షెడ్ వేసినట్టున్నారా?
మళ్ళీ నువ్వు శిఖరం మెయిన్.
పాలధారని.
దిగిరండి, తీస్తాడు.
అంచు బాబా రేయ్.
ఏయ్.
మన పోతుంది చూడు, ఆడుండే చూడు, గోడ మీద కూర్చొని పిలిచి ఏం పెడితే పెడుతుంటుంది. ఈ పక్క.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
పాలధార నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో.
ఆడ జాగ్రత్తగా పోవాలి, పిల్లకాయలతో పట్టుకోపోవాలి మీరు.
తరంగరమణీయ శిఖరేశ్వరాయ నమః. శిఖరీశ్వరాయ నమః. శిఖరేశ్వరాయ.
మహాబిల. మహాబిల.
చదువు రావాలి, చదువు రావాలి,
చదువు రావాలి, చదువు రావాలి,
బాగా చదువుకోవాలి,
బాగా చదువుకోవాలి.
ఉద్యానవనం, శ్రీశైల ఉద్యానవనం. ఈ వనములో పిల్లలందరూ ఆడుకునేదానికి చాలా బాగుంది. మా పిల్లలు చూడండి సరదాగా ఆడుకుంటా ఉన్నారు. ఎక్కడే పోయారా? ఎక్కడే పోయారా? శ్రీశైల పుణ్యక్షేత్రంలో బసవవనం అనే నామధేయం ఈ ప్రాంతానికి. ఆహ్లాదకరమైన వాతావరణం చాలా బాగుంది. హెలికాప్టర్ బాగా ఎక్కారులే.
అన్ని వదులుకొని సంసార సాగరాన్ని బంధాలను వదిలిపెట్టుకొని శివారాధన చేసుకుందంటే ఇక్కడికి వచ్చి ఆయన దర్శనం ఇచ్చిండు స్వామి.
మల్లమ్మ కన్నీరు.
అదే గుడి.
కన్నీరమ్మ ఆమె.
కన్నీళ్ళు కారస్తా ఆయనకి భక్తితో ధ్యానిస్తే ఆమె దర్శనం ఇచ్చాడు.
దర్శనం ఇచ్చాడు. ఆ ఆలయం ఉంటుంది. ఆ నుంచి భీముడి పాదాలు, ఆయన వచ్చాడంటే భీముడు కూడా దర్శనం చేసుకోవాలి స్వామిని అని ఆ దారిని వచ్చినట్టుగా.
ఊర్లో నెరవేరుద్దా, దూరంగా నెరవేరుద్దా, నెరవేరుతుందా నెరవేరదా, ఇక్కడ పరీక్ష అది. నువ్వేం చెప్పు, ఆడ చెప్పుకుంటా. పండి పండి స్వామి కొద్ది పద్దు
పండి కొద్ది పద్ది స్వామి ఆనందం.
మళ్ళీ పిల్లకాయలకి అయ్యి తీసుకురా.
రాళ్ళల్లో రెప్పల్లో నడిచిపోవాలా నాయన.
నేను బండలు తలుగుతున్నాయి,
జాగ్రత్త జాగ్రత్త స్వామి.
బండలు తలుగుతున్నాయి, చిన్నగా రండి.
శ్రీశైల క్షేత్రంలో ఈ విధంగా చూడాల్సినవి చాలా ఉన్నాయి స్వామి. ఈ పాదాలు స్వామి, రెండు పాదాలు
భీముడి పాదాలు.
ఇక్కడ నిలబడ్డాడు.
ఆయన ఎంతలా మనిషి అయితే అంతలా పాదం ఉందా, అంతలా బొట్టునే ఉందంటే ఈ కొండ మీద పెట్టారంట రెండు పాదాలు.
భీముడు పాదాల,
ఎడకొచ్చేలేక జిమ్మ దాహం వేయలేక గంగమ్మ బయటకు వచ్చిందంట. ఆ నీళ్లు తాగి ఏ నుంచి శివదర్శనాన్ని పడంట ఆయన. చూసుకో భీముడు.
భీముడు.
ఏందో షర్ట్ వేసాడు.
ఇది కూడా గట్టి జడాల
మల్లమ్మ స్నానం చేసే కొలను
ఆడ కట్టి వస్తా, కట్టొస్తా
చూడండి స్వాములు. ఇవన్నీ నా కంటితో చూశాను, మీకు చూపిస్తున్నాను. ఆనందంగా చూడండి, సంతోషించండి. మల్లమ్మ స్నానమాడిన కొలను. అలాంటి వాతావరణంలో వాళ్ళు జీవించారు స్వాములు.
ఆయన చూసుకుంటారు పాదాలే.
చూడండి,
ఇక్కడికి వచ్చి ఏముండదు పాదాలని చెప్పారు.
ఆ ప్రాంతం భీముడు పాదం అక్కడ ఉండి నేను
నాదో ఏదో
కోనేరు
చూపించాను కదా,
కోనేరు కోనేరు కాదు, జలం మాదిరిగా
అది మల్లమ్మ గుడి. ఇక్కడికి వచ్చి స్నానం ఆడేదన్నమాట.
గెదిరాలు అయిపోయి ఎప్పుడప్పుడు.
నందీశ్వరుడు, నందీశ్వరుడు. మల్లమ్మ పూజించిన శివలింగం విఘ్నేశ్వరుడు చూడండి.
శివయ్య కూర్చొని మూడు సార్లు
గోగర్భం. ఇట్లా లోపలికి వెళ్ళి అట్ల నుంచి రావాలి బయటికి.
నమ శివయ్య, పో శివయ్య.
పోండి పోండి, మీరు పోండి ముందు.
ఓరే ఈ పట్టుకో బయట. ఇటు నుంచి అటు వస్తారా?
వస్తే దాని చుట్టూరు కట్టున్నారు సిమెంట్ రాయి, సిమెంట్తో కట్టున్నారు భూమిలో. ఏం స్వామి?
ఈసారి అది పెట్టింది జరిగింది అనుకో, ఈసారి మళ్ళీ అందరం. ఓం నమః శివాయ. ఓయమ్మ శివయ్య, ఇంక చాలు శివయ్య.
పరీక్షలమ్మా. ఆ విధంగా చేయగలిగితే మీ కోరికలు నెరవేరుతాయని.
నా కోరిక నెరవేరు.
అంటే మనం తెచ్చుకోవచ్చు.
ఓలే.